అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు వారిని సంతోషంగా ఉంచాలి, వారి ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి. మీ లవర్ యొక్క రాత్రులను అవే మెరిపిస్తాయి. కలిపి గడిపినటువంటి ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావలసిన సమయం ఇది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం అనేది దొరుకుతుంది. మీరు రొమాంటిక్ ట్రిప్ వేసే రోజు ఇది. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీరు మీ పనిలో ఓర్పు సహనం కొనసాగించాలి. ఈరోజు మీపై నమ్మకం ఉంచి మీ పనిని నిదానంగా చేయాలి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్త వినిపిస్తుంది. నిర్మాణ పనులలో కాంట్రాక్టర్లకు, బిల్డర్లకు, పనివారులతో సమస్యలు తలెత్తుతాయి. వాహనదారులకు ఊహించని సమస్యలు ఎదురవుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే కేతువును నీడగ్రహంగా పరిగణించినట్లయితే బృహస్పతి ప్రధాన గ్రహాలలో ఒకటిగా చెబుతారు. అన్ని విషయాల్లో విజయాన్ని మీరు సాధిస్తారు. పిల్లలతోటి జాగ్రత్తగా వహించడం మంచిది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. కొందరు దగ్గర బంధువులతో మాట పట్టింపులుంటాయి. పిల్లలు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులపై ఒత్తిళ్లు అనేవి పెరుగుతాయి. బంధు విరోధాలు ఏర్పడతాయి. వాణిజ్య వ్యాపారస్తులకు అధిక లాభాలుంటాయి. ఈరోజు మీ ధోరణికి మీరు సభ్యత్వాన్ని పొందవచ్చును. మీరు ప్రస్తుతం పాత స్థలంలోనే ఉంటారు. ఇది మీకు మంచిది. ఈ రోజు మీకోసం సానుకూల ఫలితాలను తెస్తుంది. ట్రూ ఇయర్స్ చురుకుగా ఉంటారు. వ్యాపార సమస్యలు ముగుస్తాయి. ఉద్యోగాలపై ప్రయాణించాల్సి ఉంటుంది. కార్యాలయ ఖాతా సంబంధిత పని చాలా జాగ్రత్తగా చేయాలి. ఈరోజు ప్రారంభంలో మనసు కలత చెందుతుంది. పనిలో వేగం లేకపోవడం వల్ల మీరు కలత చెందుతారు. సమయానికి పని జరుగుతుంది. మరి అడ్డంకిని సృష్టించే వారు తొలగించబడతారు. మధ్యాహ్నం ఆనందాన్ని పొందే విధంగా ప్రవర్తిస్తారు. ఉద్యోగ ప్రొఫెషనల్ ప్రజలకు పరిస్థితి మారదు. లక్కీ సంఖ్య 24, లక్కీ కలర్ బంగారు. పరిహారంలో చూసినట్లయితే ఈరోజు మీరు చక్కగా పరిహారం కొరకు హనుమాన్ చాలీసా ఉదయం 11 సార్లు జపించాల్సి ఉంటుంది. మరియు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం ద్వారా, పూజలు సమర్పించడం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి. మరియు చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.